Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ ఎండు మేత అండి. ఎండు మేతకు దాణాకు చాలా తేడా ఉంది. ఇది ఎండు మేత. సో ఇది సప్లై అనేది చేస్తున్నారు గొర్రెలకు, మేకలకు, పొట్టేళ్లకు, ఆవులకు, గేదెలు అనేటివి మనకు సప్లై అనేది చేస్తున్నారు. ఇది జై శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ అండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేటప్పటికి జై శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్. సో మనకి ఇది సీజన్ వారీగా ఈ ఎండు మేత అనేది దొరుకుతూ ఉంటుంది. హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మనకు ఈ ట్రాన్స్పోర్ట్ అనేది బ్రదర్ అందిస్తూ ఉన్నారు. వీటి ప్రైజెస్ ఈ హైదరాబాద్ సరౌండింగ్లో ఒక రకంగా ఉంటుంది. డిస్టెన్స్ మారే కొద్దీ వాటి ధరలు అనేటివి పెరిగిపోతూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా విలేజ్ నుంచి మనకు ఈ కంది పొట్టు, శనగ పొట్టు, సోయా పొట్టు ఇలాంటివన్నీ మనకు సప్లై అనేది చేస్తున్నారు. కేజీ 7 రూపాయలు లెక్క అని చెప్పినారు. లోడింగ్ ఛార్జ్ అనేది సపరేట్గా మళ్ళీ దానికి ఉంది. సో అది వస్తుంది. సో ఒక బండికి వచ్చేసి 4.5 నుంచి 5.5 టన్నుల దాకా లోడ్ చేసే విధానాన్ని బట్టి టన్నేజ్ అనేది మారుతూ ఉంటుంది. సో మనకు డైరీ ఫామ్లో కానివ్వండి, లేదా గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా కావాల్సిన ఫీడ్ ఎలా అంటే మొదటి లెక్క వచ్చేటప్పటికి వర్షాకాలం అలాంటిది వచ్చినప్పుడు మేత తక్కువ పడుతుంది. అది సెకండ్. మొదటి విషయం ఏంటంటే మనకు ఆవులు గేదెల్లో కనుక అయితే ఎక్కువ పాలు ఇస్తూ ఉంటాయి కాబట్టి కాల్షియం డౌన్ అయిపోతూ ఉంటుంది. మీరు అందరూ చూసే ఉంటారు, సంతల్లో కాల్షియం బాటిల్స్ అందిస్తూ ఉంటారు. అవి సిరప్ బాటిల్ ద్వారా అందించాలి. ఈ మేత తినడం వల్ల, వరిగడ్లు ఇలాంటి ఎండు మేత తినడం వల్ల ఆ లోపాన్ని మనం చాలా వరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. పాలల్లో శాతం అనేది పెరుగుతుంది. ఈ గొర్రెలు మేకలు వచ్చేటప్పటికి ఏంటంటే వాటిలో కూడా కాల్షియం ప్రాబ్లమ్ని నివారించవచ్చు. అలాగే పిల్ల మార్కెట్ చేసుకోవడానికి ముందు ఎవరైనా వస్తే ఫామ్లోకి పేరు పెట్టకుండా ఉంటారు. అంటే షైనింగ్ బాగా ఉంటుంది, హెయిర్ మొత్తం బాగా క్లీన్గా ఊడిపోసి బాగా నీట్గా ఉంటాయి. సో ప్రతి ఫామ్లో యూస్ చేయాల్సిందండి.